Praise lord. క్రీస్తునందు పిల్లలు, మీ అందరికీ నా శుభాభివందనాలు. దేవుని యొక్క మహాదయను బట్టి ఆయా సమయాల్లో ప్రార్థించినప్పుడు దేవుడు తెలియజేసిన విషయాలు సార్వత్రిక సంఘము పరిశుద్ధులు ప్రార్థన చేయాలనే సదుద్దేశంతో అనేక విషయాలు, ప్రవచనాలు ఈ ఛానల్ ద్వారా తెలియజేయడం జరుగుతుంది. అందరూ ప్రార్థిస్తున్నారని ప్రభుకు నేను కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఈ జూలై మాసం 1 తారీఖున ఎర్లీ అవర్స్ ఈ సోమవారం దినాన మన ప్రస్తుత ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క క్షేమం కోసము ఆయన తీసుకునే నిర్ణయాలు ప్రజల క్షేమానికి ఉపయోగకరంగా, మేలుకరంగా ఉండినట్లుగా ప్రార్థన చేయాలని దేవుడు ప్రేరేపించి ఉన్నారు. ఈ విషయం కోసం అందరూ ప్రార్థన చేయాలని మనం చేస్తా ఉన్నాను. ప్రార్థన చేస్తాను. దయగలిగిన మా తండ్రి, మీ కృతజ్ఞతలు నాయన. మమ్మల్ని ప్రేమించి మీరు ఏర్పాటు చేసిన ప్రభుత్వ రంగాన్ని బట్టి మీ కృతజ్ఞతలు. ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి యొక్క క్షేమం కోసం మేము ప్రార్థిస్తాం. ఆయన స్వాధీనపరచుకుని ఆయన తీసుకునే నిర్ణయాలు రాష్ట్రంలో ఉన్న ప్రజానీకానికి, ప్రజలకు క్షేమకరంగా నిర్ణయాలు తీసుకున్నట్లు మీ కృప దయచేయండి. ఆయన వేసే ప్రతి అడుగు కూడా ప్రజలకు మేలుకరంగా వేస్తున్నట్లు మీ సహాయం దయచేయండి. ఈ దాసుడికి ప్రతికూలంగా ఉన్న పరిస్థితులు, వ్యక్తుల ద్వారా, వ్యవస్థల ద్వారా వచ్చే వ్యతిరేకతలను అణిచివేసి ప్రజల క్షేమార్థమై సుభిక్షమైన నిర్ణయాలు తీసుకున్నట్లు నడిపింపు మీరు దయచేయమని యేసుక్రీస్తు వారి నామం పేరిట వేడుకుంటూ ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రార్థించినట్లు ప్రభు మిమ్మల్ని ప్రేరేపించిన. God bless.
వందనాలయా యేసు వందనాలయా, వందనాలయా యేసు వందనా.